దాని గురించి కాదు, ఏమన్నా హెల్ప్?
నువ్వు ఒరుగుపో బిడ్డా, జరసేపు ఒరుగుపో.
ఒరగాల?
ఒరగడం అంటే దానికన్నా లీన్ అవ్వడం, లేకపోతే రెస్ట్ తీసుకోవడం అని.
ఓకే. ఆ, లేదా ఆంటీ, పోనీ డిషెస్ వాష్ చేస్తానా ఆంటీ?
బాసాన్లు తోముతావా? నువ్వెన్నడన్నా బాసాన్లు తోమినావురా?
అబ్బా,
బాసాన్లా?
బాసాన్లంటే హే, నీకు తెలంగాణ వచ్చేసిందా అయితే?
డిషెసేగా.
రండిరా తిందాం.
ఏంటి సక్లముక్లం పెట్టుకొని కూసో?
సక్లముక్లమేంటి?
ఇగో ఇట్లా.
బాస్పట్లా?
ఆ బాసుపట్ల
అమ్మా ఇప్పుడు డిస్కషన్లు వద్దే, ఆకలైతుంది, అన్నం పెట్టు.
బాగుందా అమ్మా?
చాలా బాగుంది ఆంటీ.
ఇది కూడా తిను. తెలంగాణ స్పెషల్ సర్వపిండి ఇది, చాలా బాగుంటది.
ఓ
నువ్వు తింటవారా?
ఆ తింటా.
ఉమ్. ఉమ్.
రే మామా,
అరే ఫ్రెషేనా?
ఇప్పుడే దించిందిరా. ఏ వద్దులే, నేను తినేసి వచ్చినా.
తినేసిపోదుదా మరి?
సరే కలుద్దాం మళ్ళా.
సరే కలుద్దాం మరి.
Okay bye.
అక్కడ పక్కన గ్రౌండ్ కనిపిస్తుంది చూడమ్మా.
ఆ.
కార్తీక్ చిన్నప్పటి నుంచి అక్కడనే క్రికెట్ ఆడుతుండే.
ఓ
వాడికప్పటి నుంచి చాలా ఇష్టం క్రికెట్ అంటే.
ఓ
తీసుకో,
దేనికి?
దేనికా? తెలంగాణలో the most important thing కళ్ళు.
తాగుతావు కదా నువ్వు?
లేదా ఆంటీ, అయినా నువ్వు కూడా ఆల్కహాల్ తాగనని చెప్పావు కదా, మరి కళ్ళు తాగుతున్నావు
తాగను. కళ్ళు ఆల్కహాలా?
కాదా?
తెలంగాణలా కళ్ళంటే కంపల్సరీ. ప్రతి దావత్లో చిన్న పిల్లల నుంచి ముసలోళ్ళ దాకా ఖచ్చితంగా తాగుతారు.
ఆ?
వీనికైతే ఐదేండ్ల నుంచి అలవాటు.
ఓ
తాగు, తెలుస్తుంది నీకే, మంచిగుంటది. హెల్త్కి కూడా మంచిది తెలుసా ఇది నీరా.
ఓ మ్మ్, బాగుంది.
కళ్ళతో పాటు మిక్చరో బొంగులో ఉంటే క్రేజీ ఉంటుండే కదా.
కార్తిక్, అమ్మ ముందు బూతులు మాట్లాడుతున్నావు,
ఏమైంది? బూతులా? నేనేమన్నా?
బొంగు అన్నావు.
బొంగులంటే బూతు కాదు పాప, బొంగులంటే మురుమురాలని.
ఆ, ఓ.
కరెక్ట్ తెలంగాణ పిల్ల అనిపించినావు
అరే నన్ను ఒక్కని సైడ్ చేసిరా ఇక?
అంతే.
పది క్రెడ్ పది క్రెడ్ ఏడు ఏడు సమోసే.
ఇదిగో ఎట్లుంది మా ఊరు?
నాకు బాగా నచ్చింది. ఆంటీ కూడా.
ఎంతైనా తెలంగాణ అంటేనే బ్యూటీ కదా.
యా, బట్ ఆంధ్ర అంత కాదులే.
హ?
నిన్ను నెక్స్ట్ వీక్ మా ఊరు తీసుకెళ్తా, అప్పుడు నువ్వే చెప్తావు ఆంధ్ర ఎంత బ్యూటిఫుల్ అని.
సరే చూద్దాం.